అమెరికాలో సెంట్రాలి అనే పట్టణం ఉంది. ఇప్పటికీ మీరు వెళ్ళినట్లయితే మీరు ఒంటరిగా వెళ్ళి తిరిగి రావాల్సిందే. అక్కడ వీధులుంటాయి, ఇల్లుంటాయి, దయ్యాల అరుపులు ఇప్పటికీ వినిపిస్తుంటాయి. అంతకంటే విచిత్రమైన విషయం ఏంటంటే అరవై ఐదు సంవత్సరాలుగా విచిత్రమైన అరుపులతో ఆరని మంట ఇప్పటికీ మండుతూనే ఉంటుంది. అసలు అక్కడ జనాలు ఎందుకుండరు? ఆరని మంట ఎలా ఏర్పడిందో తెలుసుకునే ముందు మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం వరకు అక్కడ అందరూ ఉండేవారు. ఆ ప్రాంతంలో బొగ్గు గనుల కోసము త్రవ్వకాలు చేసేవారు. కార్మికులు అక్కడికి వచ్చేవారు. ఎగుమతులు దిగుమతులు బాగా జరిగేవి. అయితే తవ్వే కొద్దీ భూమి లోపల నుండి మంట వచ్చింది. ఆ మంట ఇప్పటికీ ఆరిపోలేదు. అందువలన అధికారులు అది దయ్యము నివసించే ప్రాంతమని, అది ఆరని అగ్ని అని అక్కడ నుండి అందరూ వెళ్ళిపోమని చెప్పారు. అందరూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. అసలు ఆ అరుపుల గురించి కానీ మంటల గురించి కానీ మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలియజేయండి.